అసలు యేసు ప్రభు అంటేనే కిట్టనవాడిని, పూజారిగా పెట్టేవారు. మరి అలాంటి పూజారిగా పెట్టేటప్పుడు ఈ మాల వేసాను, తర్వాత ఇది కాదని అయ్యప్ప మాల వేసాను, అది కాదని సత్యనారాయణ స్వామి మాల వేసాను, ఇలాంటి మాలలు మారు అయినా సరే ఎన్నో అభిషేకాలు చేసేవారు. ప్రతి సోమవారం అభిషేకం చేసేవాడిని. పెళ్లి కోసం సోమవారాలు కూడా చేసిన ఉన్నాయి, గురువారాలు కూడా చేసేవాడిని సాయిబాబాకి. ఇలాంటి విగ్రహారాధన నుంచి నేను ఎన్ని చేసినా అప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళి కూడా నేను చాలా ఇబ్బందులు పడేవాడిని. టెంపుల్కి వెళ్ళేవాడిని. టెంపుల్ వెళ్ళని టెంపుల్ అంటూ ఏది లేదు మ్యాక్సిమం. ప్రతి నా జీవితంలో జరిగిన యథార్థ సంఘటనలన్నీ సాక్ష్యం ద్వారా. నా పేరు వెంకటేష్, మాది రౌతులపూడి గ్రామము. మా అమ్మ నాన్న కూడా మేమందరం చిన్నప్పటి నుంచి విగ్రహారాధన కుటుంబం నుంచి వచ్చిన వారము. అంటే విగ్రహారాధన ఎక్కువగా నమ్మేవాళ్ళం, పూజించేవాళ్ళం. మా అమ్మగారు కూడా సోమవారం శివుని భక్తురాలు, మా నాన్నగారు కూడా రాముల వారి భక్తులు. మరి అలాంటి కుటుంబంలోంచి నేను పుట్టినవాడిని. నేను చదువుతున్న సమయంలో కూడా నాతో మాలలు వేయించే వేయించేవారు. నేను భవని మాలలు కూడా వేసాను. చదువు అయిపోయిన తర్వాత కూడా ప్రతిసారి కూడా చదువు అయిపోయిన తర్వాత కూడా నేను ఉద్యోగం కోసం నా ప్రయాణాలు సాగించినప్పుడు వరకు నేను మాల వేసాను, పూజలు చేసేవాడిని, అలాగే వ్రతాలు చేసేవాడిని, అభిషేకాలు కూడా చేసేవాడిని, మరి మాల వేసేవాడిని. ఈ మాల కాదని మళ్ళీ తర్వాత సంవత్సరం అయ్యప్ప మాల వేయడం, ఇలాంటి మాలలు వేసేవాడిని. అయితే నా జీవితంలో దేవుడు అవసరం ఎప్పుడు పడిందంటే, చదువు పూర్తి అయిపోయిన తర్వాత నేను ఉద్యోగం కోసమని హైదరాబాద్ ప్రయాణం అయిన టైం వెళ్ళిన తర్వాత ప్రతిరోజు ప్రతి సోమవారం కూడా అభిషేకం చేయించుకునేవాడిని, రకరకాల ప్రయత్నాలన్నీ చేసేవాడిని. అయినా నాకు ఎక్కడ కూడా ఏ మార్పు జరగలేదు. నేను చాలా కోపస్తుండి, చాలా ఎక్కువ కోపంతో ఉండేవాడిని. మేమున్న గ్రామంలో మా ఇంటి పక్కన ఒక చర్చ్ కూడా ఉండేది. అసలు యేసు ప్రభు అంటేనే కిట్టనవాడిని. ఆయన మాట అంటుంటే వారిని నేను వ్యతిరేకించేవాడిని, గొడవ పడేవాడిని. అలాంటి వాడిని నేను. అయితే మా కుటుంబం ఆచారం ప్రకారం, మా కుటుంబం ఉన్న విగ్రహారాధన వంశంపారంగా జరిగే విగ్రహారాధన బట్టి నన్ను నాకు ముక్కు మొక్కుబడులు చేసేవాళ్ళు. అంటే నువ్వు భవానిమాల వేస్తాను బాబుతో అని చెప్పి మరి ముక్కుబడి వేసి, ఆ ముక్కుబడి వేసేటప్పుడు కూడా నేను అందరితో పాటు మాల వేసేటప్పుడు నేను కొద్దిగా చదువుకొని ఉండడం వల్ల నన్ను పూజారిగా పెట్టేవారు. మరి అలాంటి పూజారిగా పెట్టేటప్పుడు కూడా నేను ఏం చేసేవాడిని, స్టార్టింగ్ గణపతి పూజ స్టార్ట్ చేసేవాడిని, తర్వాత మంత్రాలు చదివేవాడిని, తర్వాత మళ్ళీ నైవేద్యం పెట్టడం, ఆ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను సమర్పణ చేయడము, ఆరతి ఇవ్వడము, తర్వాత మళ్ళీ మనం భోజనం చేయడం, ఇలాగా ఆ పూజని కొనసాగించి అలాంటి భక్తుల నుంచి బయటకు వచ్చిన వాడిని. ఎన్ని చేశాను, ఎన్ని వ్రతాలు చేశాను, అభిషేకాలు చేశాను, మరి పూజలు చేశాను, ఈ మాల వేసాను, తర్వాత ఇది కాదని అయ్యప్ప మాల వేసాను, అది కాదని సత్యనారాయణ స్వామి మాల వేసాను, ఇలాంటి మాలలు మారుస్తూ ఉన్నాను. అయినా సరే ఎన్నో అభిషేకాలు చేసేవాడు, ప్రతి సోమవారం అభిషేకం చేసేవాడిని. పెళ్లి కోసం సోమవారాలు కూడా చేసిన ఉన్నాయి, గురువారాలు కూడా చేసేవాడిని సాయిబాబాకి. ఇలాంటి విగ్రహారాధన నుంచి నేను ఎన్ని చేసినా సరే నా జీవితంలో మనశ్శాంతి కానీ ప్రయోజనం కానీ ఏమీ లేదండి. ఎక్కడ ప్రయోజనం లేదు, నా జీవితం మార్పు కూడా లేదు. ఇంకా నేను సినిమాలే నాది, సినిమాలే నా లోకం అనుకొని, తిండే నా లోకం అనుకొని, ఈ లోకంలో బ్రతుకుతున్న సిటీ అంతా తిరుగుతున్నాను కదా హ్యాపీగా ఉందనుకో లోకం అనుకొని, తర్వాత అమ్మాయిల వైపు చూడడమే నా లోకం అనుకొని, ఇలాంటి పాపపు ఆలోచనతో అలా ఉండే అలా జీవించేవాడిని. లే ఒక రోజు మొదలుకొని మళ్ళీ పడుకున్నంత వరకు కూడా ఎక్కువగా ఈ లోకానుసారంగా పాప విషయాల గురించే ఎక్కువగా హృదయంలో నిండి ఉన్నవాడిని. మరి ఇలాంటప్పుడు నాకు ఉద్యోగం ఇస్తే ఉద్యోగం కోసం నేను చాలా ప్రయత్నాలు చేసేవాడిని. ప్రయత్నం చేసినా ఎక్కడ నాకు ఉద్యోగం రాలేదు. రెండు మార్కులో ఒక ఉద్యోగం కూడా కోల్పోవడం జరిగింది. అప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళి కూడా నేను చాలా ఇబ్బందులు పడేవాడిని. ఈ జీవితం అంటే నాకు అస్స అసలు సంతృప్తి లేదు, ఇంకా జీవితం అంటే ఇంతే అన్న టైంలో కూడా నేను బాగా స్పృహ, ఆత్మవిశ్వాసాన్ని కూడా కోల్పోయిన సమయంలో నేను ఎక్కడికి వెళ్తే బాగుంటుంది, నా జీవితం ఎక్కడికి వెళ్తే నా లైఫ్ బాగుంటుంది, నేను నా జీవితాన్ని ఎక్కడికి వెళ్తే మార్చుకోగలను, నా హృదయాన్ని, పాడైపోయిన హృదయాన్ని, మనసుని ఎలాగ మళ్ళీ నేను మామూలుగా చేసుకోగలను అనే ఆలోచనలతో ఉండేవాడిని. కానీ ఎక్కడ ప్రయోజనం ఉండేది కాదు. అయితే నాకు నేను ఇలాంటి సమయంలో నాకు ఏం చేసి నాకు వయసు వచ్చిన తర్వాత మ్యారేజ్లు చూడడం అనేది జరిగింది. మ్యారేజ్ చూసేటప్పుడు మేము విగ్రహారాధన కుటుంబం నుంచి వచ్చిన వారం కాబట్టి నాకు అలాంటి మ్యాచింగ్లే చూసేవాళ్ళు. చూస్తే విగ్రహారాధన నుంచి వచ్చినప్పటి నుంచి అలాంటి మ్యాచింగ్లు ఎక్కువగా వస్తూ ఉన్నాయి. వచ్చినప్పుడు నేను ఏం చేసేవాడిని అంటే, ఫస్ట్ ఒక మ్యాచింగ్కి వెళ్ళాం, అది సెట్ అవ్వలేదు కొన్ని కారణాల వల్ల. తర్వాత మళ్ళీ రెండో మ్యాచింగ్కి వెళ్ళాం, అది కారణాల వల్ల సెట్ అవ్వలేదు. ఇలాంటి సమయంలో దేవుడు నాకు ఒక క్రైస్తవ కుటుంబం నుంచి ఒక మ్యాచింగ్ని రావడం జరిగింది. అయితే మేమందరం విగ్రహారాధనలో ఉన్న వాళ్ళము, మా పూర్వీకులు కూడా విగ్రహారాధన చేసిన వాళ్ళు. మరి మేము ఈ పెళ్ళికి వాళ్ళ క్రైస్తవ కుటుంబం నుంచి అంతే ఒప్పుకుంటారా అనే ఆలోచనతో కూడా ఉండి మరి ముందుకు వెళ్ళడం జరిగింది. అయితే ఆ క్రైస్తవ కుటుంబం నుంచి వెళ్ళిన సంబంధానికి వెళ్ళడం జరిగింది, చూడడం జరిగింది. కానీ మళ్ళీ చూసి వచ్చేయడంతో వచ్చినప్పుడు మేము కొన్ని మాటలు అనుకున్నాం, మరి వాళ్ళు క్రైస్తవ కుటుంబం నుంచి మనకు సెట్ కాదు కదా, మనం వేరు వాళ్ళు వేరు అనుకున్నాం. అలాంటి అలాంటప్పుడు కూడా మరి బండి మీద నుంచి మళ్ళీ మా ఇంటికి రావడం, ఇంటికి వచ్చిన తర్వాత మా నాన్నగారు అన్న మాట ఈ మధ్య మీ ముందు ఉంచుతున్నానండి. మా నాన్నగారు అన్న మాట ఏంటంటే, నేను మా నాన్నగారు ఒకటే మాట అన్నారండి, మీరు ఆ పెళ్లి చేసుకున్నారు కదా, వాడికి ఆ పెళ్లి చేశాను అంటే మేము ముగ్గురు అన్నదమ్ములము, మరి చాలామంది కూడా అన్యుల పెళ్ళి జరిగి వాడికి ఆ పెళ్లి మ్యారేజ్ చేసాం, ఈ మ్యారేజ్ చేసాం, కానీ వాళ్ళ జీవితాల్లో సుఖ సంతోషాలు లేవు. కానీ ఈ పెళ్ళి నువ్వు చేసుకొని చూడు, ఒకవేళ నిజంగా నీకు ఒకవేళ అద్భుతం జరిగితే జ నీ ఖచ్చితంగా నీ లైఫ్ బాగుంటుందనే మాట మరి మా తండ్రి అనడం జరిగింది. నేను కూడా అయినా సరే నేను ఒప్పుకోలేదండి, అయినా ఒప్పుకోలేదు. ఇలాంటి సహజమైన అంటే రేపొద్దున్న నువ్వు పడతావా ఆ జీవితం గురించి, అంటే నువ్వు ఆ మతం వాళ్ళని చేసుకోమంటున్నావు, మరి రేపొద్దున నేను ఎలావా, నా వెంటలు ఎవరైనా వస్తారని చెప్పి ఆలోచించేవాడిని. అలా ఆలోచించిన చెప్పే మార్నింగ్ మళ్ళీ నైట్ పడుకున్న తర్వాత మార్నింగ్ లేచి మరి దేవుని చిత్తం ఏంటో తెలియదు కానీ మా నాన్నగారిని మళ్ళీ ఆ సంబంధానికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి ఆ మ్యాచింగ్ చూసాం, చూసి వచ్చిన తర్వాత నాన్నగారికి కూడా నచ్చింది, మాట్లాడారు. మరి మొత్తానికి ఆ పెళ్ళి అయితే సెట్ అయింది. పెళ్ళి సెట్ అయింది కానీ నా మనసులో ఆలోచనలు అయితే ఇంకా సెట్ కాలేదు. నేను ఇంకా దేవుడి మీద నమ్మకం ఉండేది కాదు, యేసుప్రభు అంటే నాకు ఇష్టం ఉండేది కాదు. ఆ పెళ్ళి చేసుకోవాలి కానీ ఏదో సెట్ అయింది కానీ చాలాగా మనసులో అంతా గలిబిలిగా ఉండేది. జీవిత నా జీవితంలో అన్నీ కోల్పోయి ఉన్నాను నేను, సర్వం కోల్పోయి జీరో స్థాయిలో ఉన్న నేను ఆ దేవుడి పెళ్ళి అంటే ఇష్టపడేవాడిని కాదు, వద్దనే టైప్లో సెట్ అయింది కానీ ఇంకా మనసులో గలిబిల్లు ఉంటానే ఉండేది. అలా ఉంటూ ఉంటూ ఒకరోజు ఒక సమయాన్ని పెళ్లి చేసే టైం వచ్చినప్పుడు ఆ ముందు రోజు భయంకరమైన వర్షం పడిపోయింది.
పడిపోయినప్పుడు కూడా మా నాన్నగారు ముహూర్తాలు పెట్టించారు. కరెక్ట్గా పది నలభై ఐదు పెళ్ళి కంటే ఆ టైంకే చేయాలి అనే మరి పెద్దవారి ప్రకారంగా ముహూర్తాలు పెట్టడం జరిగింది. మరి అదే ముహూర్తం ప్రకారం నా పెళ్ళి జరగాలి మామూలుగా అయితే. కానీ దే ఇక్కడ ఏంటంటే ఆ రోజు ముందు రోజు ఫుల్గా వర్షం పడ్డము, ఆ స్టేజ్ కట్టకపోవడము, లేట్ అవ్వడము, మరి నా పెళ్ళి రెండు గంటల వరకు రెండు గంటలకు జరిగింది పెళ్ళి. మరి ముహూర్తం కూడా అక్కడ దాటిపోయింది. మరి దీన్ని బట్టి ఒకవేళ చాలామంది ముహూర్తం దాటిపోతే నీ లైఫ్ ఏమైపోద్ది అని చాలామంది కూడా నన్ను ఏళన చేసిన వాళ్ళు ఉన్నారు, టయానికి చేసుకోలేదని ఏళన చేసిన వారు ఉన్నారు. ఇలాంటి మూఢ విశ్వా ఇలాంటి మూఢ మూఢనమ్మకాలన్నీ కూడా నేను నమ్మేవాడిని, అసలు ఇష్టం ఉండేది కాదు. అలాంటి పరిస్థితుల్లో దేవుని పెళ్ళికి ఒప్పుకొని దేవుని పెళ్లి చేసుకున్నాను చేసుకున్నాను కానీ నా హృదయం ఇప్పుడు ఇంకా పాపం అయిపోయి ఉండేది. పాపాలు చేసేవాడిని. పాపం అంటే సినిమాలు చూసేవాడిని, లోకానుసారంగా బ్రతికేవాడిని, చెడు మాటలు మాట్లాడడం, అబద్ధాలు మాట్లాడడం, ఒకరి గురించి ఒకరితో సాడీలు చెప్పడం, ఇలా రక ఇలా నా జీవితం ఇలా ఉండేది ప్రయాణం. మరి మా భార్యని పెళ్లి చేసుకుని తర్వాత మేము ఉద్యోగం సంపాదించి ఏదో ఒక ఉద్యోగం చేసుకొని పోషించుకోవాలనే ఉద్దేశంతో మేము కాకినాడ వెళ్ళడం జరిగింది. మరి అక్కడ మేము ఉంటున్న ఉన్నప్పుడు ఎక్కడ ప్రయత్నం నా సొంత ఆలోచనలతో ప్రయత్నం చేసేవాడిని. హైదరాబాద్లో నేను ఉద్యోగ హైదరాబాద్లో ఉద్యోగం చేసిన వాడిని కాకినాడలో ఉద్యోగం చేయడం పెద్ద కష్టమా అని నా సొంత ఆలోచనలతో సొంత జ్ఞానంతో నేను పరిగెట్టేవాడిని. పరిగెట్టి అలాగ ముప్పై కంపెనీలకి నా రెజ్యూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. నిజం, ఇది నా జీవితంలో జరిగిన సంఘటన. ఎక్కడ ఎవరు కూడా ఫోన్లు చేసేవారు కాదు. మరి సొంత ఆలోచనతో పరిగెట్టేవాడిని. నిజం, ఒక ఒక అన్యుడిగా దేవుని ఎరగకుండా ఉన్నవారు ఏం చేస్తారంటే గర్వంతో ఉంటారు. అంటే ఒక నేను ఇంకా నాకెందుకు ఉద్యోగం రాదు, నాకు ఎందుకు ఈ ఆలోచనలు రా, ఇలాంటివన్నీ నాకు నాకు రాకపోవడం ఏంటి, నా చదువు ఏంటి, ఇలాంటి ఆలోచనలతో మనం ఉంటాం. అలాగే ఉండి అలాగే ట్రై చేసేవాడిని అండి. ఎక్కడ ఉద్యోగం అనేది రాలేదు. అయినా సరే మా భార్యను చర్చికి వెళ్తానంటే ఆదివారం సరే వెళ్ళే ఏదైతే ఏమైంది అని చెప్పేసి చర్చిలో దింపేసి ఆదివారం నేను సినిమాకి వెళ్ళిపోయేవాడిని, లేదంటే రూమ్కి వెళ్ళిపోయి అక్కడ ఉండేవాడిని. ఇలాంటి సమయంలో నేను ఒకరోజు ఒక దైవజనుడు మరి మా మా దగ్గర బంధువే బంధువు వచ్చి పలానా దగ్గర మీటింగ్ జరుగుతుంది, నీకు ఇష్టమైతే ఒకసారి విను, లేకపోతే నీ ఇష్టం, తర్వాత నీ ఇష్టం అన్న టైంలో నేను సరే అని చెప్పి వినడానికి మీటింగ్కి వెళ్ళడం జరిగింది. మీటింగ్కి వెళ్ళాను.
వచ్చాను. నా మనసు అక్కడ ఇదేంటి, మరి నేను చాలా దగ్గరికి వెళ్ళాను, చాలా దేవుళ్ళని చూశాను, చాలా పూజలు చేశాను, షిరిడి వెళ్ళాను, చాలా రకరకాల అన్నీ నేను పూజలు చూసి ఆ భక్తులు చూసి ఆ భక్తి అంతా చూశాను. కానీ ఇక్కడ అంతా కూడా చెప్పుతో కొట్టినట్టు ఉంది ఏంటి అనే ఆలోచనలో మొదలెట్టాను. ఎలా ఉంటుందంటే అండి, నువ్వు పాపం చేయకూడదు, నువ్వు వ్యభిచరించకూడదు అని చెప్ అని చెప్పేదే బైబిల్ అండి. ఇప్పుడు జీవితాన్ని మారుస్తుందంటే మనం బైబిల్ పట్టుకుంటే తప్పులేదు. నాకు అనిపించింది నా జీవితం మార్చాడు. నేను బైబిల్ పట్టుకున్న తర్వాత నా దేవుడు నా జీవితాన్ని మార్చాడు. మరి ఆ వాక్యం నాకు నా మనసుకు నా మనసుకు లోపల గుచ్చుకొని మరి అప్పుడు నుంచి నా హృదయాన్ని కడుక్కోవడం స్టార్ట్ చేశాను, పాపాన్ని విడిచిపెట్టడం. మరి ఆదివారం చర్చికి వెళ్ళేవాడిని. అలా వెళుతూ ఉన్న మరి దేవుడు నా లైఫ్లో నేను ఇంతకుముందు చెప్పిన సాక్ష్యం అంతట్లో కూడా ఎక్కడ నాకు పాపం అనేది లేకుండా లేదు. కానీ జీవితంలో అన్నీ కోల్పోయాను. చదువుకున్నాను, ఎక్కువ చదువు చదువుకున్నాను, ఉద్యోగం రాలేదు, మనశ్శాంతి లేదు, పాపంతో నిండి ఉన్నాను. ఇంకా మన జీవితంలో ఇంకేమీ లేదు, సర్వస్వం కోల్పోయిన టైంలో దేవుడు నాకు ఒక ఒక దేవుడు నమ్ముకున్న బిడ్డతో పెళ్లి చేసి దేవుడు ఏం చేశాడు, నాకు సరైన ఒక ఉద్యోగాన్ని ఇచ్చాడు. ఒక లెక్చరర్గానే ఉద్యోగాన్ని ఒకటి దేవుడు నాకు ఇవ్వడం జరిగింది. లెక్చరర్గా జాబ్ ఇచ్చిన తర్వాత నేను మరలా దేవుని వైపు తిరిగేవాడిని కాదు, ఏదో అప్పుడప్పుడు వెళ్ళేవాడిని, వచ్చేవాడిని. ఇంకా నమ్మకం ఉండేది కాదు, విశ్వాసం ఉంచేవాడిని కాదు. కానీ కొన్నాళ్ళకే నా భార్య ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు నేను కూడా ప్రార్థన చేయాలని, ఆవిడ చాలా ప్రార్థన పరులు, వాళ్ళు పుట్టుకతో నా భార్య క్రైస్తవురాలు. నాకు నా భార్య పేరు రూతు, నాకు ఒక బాబు, ఆ బాబు పేరు నిషి ప్రణీత్. అయితే ప్రార్థన చేస్తూ ఉండేది, నేను కూడా ప్రార్థన చేస్తూ ఉండేవాడిని. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు అలా ఉంటే దేవుడు మాతో మాట్లాడాడు స్వయంగా. దేవుడు మాట్లాడినప్పుడు మాకు ఏం చేశారంటే, నా నిజంగా నా కరోనా టైంలో నా జాబ్ పోవడం, తనకి జాబ్ లేకపోవడం, చాలా ఇబ్బందులు గురయ్యేవారు. కష్టాలు అయితే పోలేదు. మరి దేవుని ముందు నా లైఫ్ ఎలా ఉండేది, దేవుని ఎరిగిన తర్వాత నా లైఫ్ ఎలా ఉందంటే, దేవుడు మేము ఒక గవర్నమెంట్ జాబ్కి రాయడం జరిగింది. ఇద్దరమని ఇద్దరం రాసాం, ఇద్దరికి రాసాం. కానీ నమ్మకాలు లేవు. కానీ దేవుడు మా నా భార్యకి గవర్నమెంట్ జాబ్ ఇవ్వడం జరిగింది. నా భార్యకి గవర్నమెంట్ జాబ్ ఇవ్వడం జరిగింది. నాకు పెళ్ళై సంవత్సరం అవుతుంది. సంవత్సరం అవుతుంటే విగ్రహారాధన కుటుంబం నుంచి వచ్చిన వారు నా త మా ఫ్రెండ్స్ కానీ మా బంధువులు కానీ వీళ్ళందరూ అడిగేవారు, ఇంకా ఏమి లేదా, ఇంకా ఏమి లేదా, మరి ఇంకా పిల్లలు పుట్టలేదా అని అనేవారు. మరి అలాంటి టైంలో కూడా చాలా నిందలు పడ్డాను. మరి నిందలు పడ్డాను. పడ్డ తర్వాత దేవుడు మరి ఒకే రోజు మా జీవితంలో రెండు కార్యాలు చేశాడు. ఒకటి మొదటి కార్యం ఏంటంటే, మా నా భార్యకి గవర్నమెంట్ జాబ్ రావడము, రెండోది అదే రోజు నా భార్య ప్రెగ్నెంట్ అవ్వడం, మాకు బాబు కూడా పుట్టాడు. అంటే దేవుడికి మేము ఎప్పుడైతే దేవుడి మీద ఆధారపడి బ్రతుకుతున్నామో, మరి నా జీవితం ఏమీ లేదు, సర్వస్వం కోల్పోయి అన్నీ కోల్పోయి ఎందుకు పనికిరాని వంటి వాడికి తయారయ్యి దేనికి పనికిరాని వాడినేమో నా మనసు నాకే అనిపించి నిజంగా కోల్పోయిన టైంలో నన్ను పట్టుకొని నేనున్నాను అని పట్టుకొని నడిపించిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఇది నేను నిజంగా నా జీవితంలో జరిగిన సాక్ష్యం మీతో పంచుకుంటున్నాను. బా మా భార్యకి గవర్నమెంట్ జాబ్ ఇవ్వడం జరిగింది. నాకు బాబు పుట్టాడు. నేను కూడా సరైన ఉద్యోగం చేస్తూ ఉన్నాను. ఇలాంటి సమయంలో మళ్ళా ఉద్యోగం మరి వేరే దగ్గర వేసినప్పుడు అక్కడికి మరి ఇంటికి రావడం జరిగింది. మరి రౌతులపూడి గ్రామంలో ఉద్యోగం వేసుకోవడం జరిగింది. మరి జరుగుతున్నప్పుడు ఎలాంటి ఎలాంటి దేవుని చిత్తం నాలో ఉన్నప్పుడు ఇవన్నీ జరిగాయని నేను నమ్ముచున్నాను. అంతేకాకుండా నా జీవితంలో పెళ్లి చేసుకున్న తర్వాత కూడా చాలా బాధలు అనుభవించాను. చేతిలో రూపాయి ఉండేది కాదు, పెట్రోల్కి కూడా డబ్బులు ఉంటుండే కాదు. అలాంటి శ్రమలు అనుభవించాను అనుభవించాను నా జీవితం ఇంకా నాకు అయిపోయింది, నా జీవితం ఇంకా ఏమీ లేదు, నేను ఒక ఉద్యోగాన్ని కోల్పోయాను, ఉద్యోగం రాలేదు, చదువుకున్నాను ఉపయోగం లేదు, పెళ్లి చేసుకున్నాను భార్యను పెంచలేనమో, ఇలాంటి ఆలోచనలతో ఉండేవాడిని. ఉంటూ మరి దేవుడు ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి ఈరోజు నా కుటుంబం ఆశీర్వదింపబడ్డది. నిజంగా కేవలం దేవుడి వల్ల అండి నేను ఆశీర్వదింపబడ్డాను. ఒక్క మాట చెప్పాలంటే దేవుడి వల్లే కేవలం. మరి ప్రభు ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇచ్చాడు, బాబునిచ్చాడు, నాకు ఒక నాకు కూడా ఒక సరైన ఉద్యోగం కూడా వచ్చింది. మరి దేవుడి కృపను బట్టి నాకు మ్యారేజ్ అయ్యి నాలుగు సంవత్సరాల్లో నేను దే నాలుగు ఐదు కరెక్ట్గా ఐదో సంవత్సరం అంటే ఐదు సంవత్సరాలు పూర్తయింది. నాలుగు సంవత్సరాల్లో దేవుడిని ఎరిగి ఈ నాలుగు సంవత్సరాల్లో దేవుని వైపు తిరిగాను. నా జీవితాన్ని మార్చిన వారిని నేను నమ్ముకుంటున్నాను. నా జీ అంతేకాని ఇది ఎవరి గురించి కాదు, కానీ నా జీవితాన్ని మార్చాడు. యథార్థ సంఘటన మీతో పంచుకుంటున్నాను. అయితే దేవుడు ఈ నాలుగు సంవత్సరాల్లో మేము కొంత ఉద్యోగం వచ్చిన తర్వాత ఏదో ఒకటి కొనాలని ఆశపడ్డాం. కొనాలని అనుకున్నప్పుడు నేను మన దగ్గర డబ్బులు లేవు, ఏమీ లేవు, అసలు ఏంటి మనం ఏం చేయగలం, కొనగలమా అలా అలాంటప్పుడు కూడా దేవుడు మరి కొద్దిగా ఒక లోన్ అయితే పెట్టాం, కానీ చాలా అమౌంట్ కావాలి మరి కావాలి. కానీ అలాంటప్పుడు దేవుడు మా వైపు నుంచి మేము అడిగిన వారిని కొంతమంది అప్పు మా అడగ అడిగిన వారిని అందరం కూడా ముందే బయలుపరిచి పదహారు లక్షల యాభై వేలు ఎట్టి కొంత పొలాన్ని కొనడానికి దేవుడు మాకు ఈరోజు ఆశీర్వదించాడు.
అంతేకాకుండా నేను ఎలా ఎందుకు వచ్చానంటే, నేను ఎక్కడ ఈ అన్యుడిగా ఉన్నప్పుడు ఎక్కడ మనశ్శాంతి లేదండి. ఏది ఎన్ని పూజలు చేసినా నాకు ఎక్కడ పరిష్కారం అవ్వలేదు. మాల వేసినా తృప్తి లేదు. ఆ మాల వేసిన నలభై రోజులు ఏదో తినేసి ఉండేవాడిని, కానీ తృప్తి లేదు. మళ్ళీ మామూలు జీవితమే. ఇది కాదని ఇంకొకటి వేసేవాడిని, అది ఆ మాల వేసినా సరే ఆ నలభై రోజులే ఉండేది, కానీ తర్వాత మళ్ళీ మామూలు అయిపోయి దేనికి బానిస అయిపోయిన దేనికి కూడా వదిలేవాడిని కాదు. పాపం వైపే ఉండేవాళ్ళు, ఇంకా అది పట్టుకున్నది అదే ఉండేవాళ్ళు. మరి ఇలాంటివన్నీ మార్చి నా జీవితాన్ని మార్చిన మరి నేను బైబిల్ని పట్టుకున్నాను, ఎరిగాను. ఎరిగినప్పుడు నా జీవితం ఇప్పుడు ఈరోజు ఒక పాపం వైపు కాదు కానీ, ఒక హృదయంలో ఒక మనిషి ఒక మనిషిని చూసినప్పుడు చెడు ఆలోచనతో కాదు కానీ, చెడు ఆలోచనతో చూడట్లేదు, పాపం వైపు చూడట్లేదు. పరిశుద్ధంగా ఉంటే తినడం, ఎవరిని పాపం చేయకుండా, ఎవరితో మాట ఎక్కువగా ఒకరి గురించి ఒకరు మాట్లాడకుండా, మరి అలాంటి జీవితాన్ని ఈరోజు నేను కలిగి ఉన్నాను. నేను చాలామంది ఒకవేళ నేను వెళ్ళిన ప్రతి టెంపుల్కి వెళ్ళేవాడిని. టెంపుల్ నేను వెళ్ళని టెంపుల్ అంటూ ఏది లేదు. మ్యాక్సిమం ప్రతి టెంపుల్కి శ్రీగా ప్రతి టెంపుల్కి షిరిడి వెళ్ళాను, శ్రీశైలం వెళ్ళాను, తిరుపతి వెళ్ళానండి, ఇంకో దగ్గర వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళినా సరే నా హృదయం మారింది ఉపయోగం ఏముంది? నా హృదయం మారలేదు, ఎక్కడికి వెళ్తే ఉపయోగం ఏముంది? ఫస్ట్ హృదయాన్ని మార్చమంటుంది. ఆ హృదయాన్ని మార్చమనేది ఒకటే అండి, క్రైస్తవ మతం ఒకటే. నేను చాలా చదివాను, చాలా శ్లోకాలు చదివాను, భగవద్గీత చదివాను, అన్నీ చదివాను. నా హృదయం మార్చమని చెప్పింది ప్రభువైన యేసుక్రీస్తు వారు. మరి ఆ హృదయాన్ని మార్చుకున్నాను. ఈలోపు నా నా జీవితాన్ని మార్చుకునేలా చేసింది ఆ హృదయం. నేను బాగున్నాను అంటే నేను ఒక్కడనే బాగుంటే సరిపోదు, మరి మిగతా జీవితంలో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా నా జీవితంలో జరిగిన సంఘటన ఇంకా ఏంటంటే, నేను ప్రతి దానికి వాదించేవాడిని, వాదన ఎక్కువగా పెట్టుకునేవాడిని. వాళ్ళు గొప్ప, వీళ్ళు గొప్ప, ఆ దేవుడు గొప్ప, నువ్వు యేసుప్రభు ఎందుకు గొప్ప అని వాదించేవాడిని. అలాంటి వాదన కలిగి ఉండేవాడిని, మూర్ఖుడిగా ఉండేవాడిని, ప్రతి దానికి వాదించేవాడిని, మూర్ఖత్వంతో ముందుకెళ్ళేవాడిని. మరి అలాంటిది నేను ఆలోచించి నా జీవితం గురించి, నా జీవితం బాగుంటే రేపొద్దున ఏదైనా జరుగుతుంది. నా జీవితం ఎవరి జీవితానికి వాళ్ళే కదండి మెయిన్. నువ్వు జీవితం మారుస్తున్నావు అంటే నీ దగ్గరికి వచ్చినా తప్పు లేదు అనిపించి, మరి అలాంటి దూషించిన దేవుణ్ణే, అలాంటి దూషించిన యేసుప్రభు వారినే ఈరోజు ఎలాంటి ఊబిలోంచి బయటకు వచ్చాను, భయంకరమైన విగ్రహారాధనలోంచి బయటకు వచ్చాను.
నేను సేవించడం జరిగింది. ఇది నా జీవితంలో జరిగిన కష్టాలు కాదు, కానీ
నాకు అసలు సంతృప్తి లేదు, అసలు నాకు ప్రయోజనం కూడా ఉండేది కాదు నా జీవితంలో.
అలాంటి ఆలోచనతో బయటకు వచ్చిన వాడిని. మరి అవన్నీ విడిచి ఈరోజు ఒక మనశ్శాంతిగా బతుకుతున్నాను, చాలా పరిశుద్ధుడిగా బతుకుతున్నాను. ఒకరిని మోసం చేయాలనేది ఎప్పుడు కూడా లేదు మైండ్లో. ఉంటే తినడం, లేకపోతే లేదు. ఎలాంటి జీవితాన్ని గడిపిన వాడిని. ఎన్నో శ్రమలు పడినప్పుడు కూడా మన జీవితంలో నెమ్మదినిచ్చాడండి. ఇప్పుడు అన్యుడిగా ఉన్నప్పుడు మా బాబుకి నీరసం చేస్తే చాలా గలిబిలి అయిపోయేవాడిని, కంగారు పడిపోయేవాడిని, ఏడ్చేవాడిని. మరి ఎప్పుడైతే నా హృదయం నిర్మలంగా తయారైంది, నా హృదయం బాగున్నప్పుడు నేను ఏం చేశానంటే చాలా శాంతంగా దేవుని గురించి ఆ శాంతంగా ఆ బాబుని హాస్పిటల్ తీసుకెళ్ళడానికి ఆలోచించేవాడిని, లేదంటే దానికి సరైన పరిష్కారం ఇచ్చి దేవుని మీద ఆధారపడడం జరిగింది జరిగేది. నా హృదయాన్ని మార్చేయండి దేవుడు. ఈరోజు చాలామంది చాలా సాక్ష్యాలు చెప్తారు, కానీ వారు ఎవరు చూ వినేవాళ్ళు ఎవరు నమ్ముతారో లేదో, ఒకవేళ సెటైర్లు వేయవచ్చు, ఏమైనా జరగవచ్చు, కానీ నిజంగా నన్ను మార్చాడనే దానికి ఒక నిదర్శనం అయితే ఖచ్చితంగా నేనే నిదర్ నేనే ఉదాహరణని మీకు చెప్తున్నాను. అంతేకాకుండా నా జీవితంలో ఇంకా ఏంటంటే, ఒకవేళ నిజంగా నేను యేసు ప్రభు గురించి మాత్రం యేసు ప్రభు వారి గురించి మాత్రం ఎరిగి ఉండక ఉంటే నేను ఖచ్చితంగా నేను ఒక ఒక రౌడీనో లేదంటే ఒక గోండానో, గొడవలు అంటే చాలా దువ్వు కాళ్ళు దువ్వేవాడిని, గొడవలకి వెళ్ళేవాడిని, అల్లర్లు చేసేవాళ్ళం, రోడ్ల మీద పరిగెట్టేవాళ్ళం, ఆ రకరకాల డ్రింకులు చేసిన వాళ్ళతో గొడవలు ఆడుకునేవాళ్ళము, ఎలాంటి పనులన్నీ చేసేవాడిని. ఒకవేళ బహుశా నేను దేవుడిని పట్టుకొని ఉంటే ఉండకపోతే నేను ఏ జైల్లో కూడా ఉండేవాడినేమో. మరి అలాంటిది దేవుడి వైపు తిరిగి మరి ఈరోజు ఎక్కడ మచ్చ లేకుండా మరి హృదయం శుద్ధీకరణ చేసుకొని మనస్సును కడుక్కొని మరి దేవుని పాదాలు పట్టుకున్నాను. మరి చాలామంది క్రైస్తవ మతం అంటే ఏదో మత మార్పిడి అంటున్నారు, కాదు, కానీ జీవితాన్ని మారుస్తుంది. తాగిపోతోడికి మందు లేదండి, మెడిసిన్ ఏమైనా ఉందంటారా? లేదు. కానీ ఈ వ్యసనాలు పరుడికి, ఒకవేళ అమ్మాయిల వైపు తిరిగేవాడికి మారాలంటే ఏదైనా మందు ఉందంటారా? లేదు. కానీ వీటన్నిటికీ దేవుడు మరి ఏ మెడిసిన్ లేకుండా ఒక క్రైస్తవ యేసు ప్రభు వారు అయితే ఖచ్చితంగా మనకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అంటే జీవితం మారుతుందంటే మనం ఏం చేసినా పర్లేదు. ఒకవేళ చాలామంది నన్ను అడిగారు, నువ్వెందుకు యేసు ప్రభు వారిని నమ్ముకున్నావురా, ఎందుకు వచ్చిందిరా ఇది, మన దేవుడిని వదిలేసి నమ్ముకున్నారంటే, నా జీవితం బాగుంటే నేను నమ్ముకోకపోతే ఎలాగా?
నా జీవితం బాగుంటే నేను నమ్ముకొని పోతే ఎలాగా అనే ఉద్దేశంతోనే నేను దేవుణ్ణి నమ్ముకున్నాను. ఇంకో విషయం కూడా తెలియజేయాలని ఆశపడుతున్నాను. ఏంటంటే ఒక పరిశుద్ధుడు అంటే ఒక తన రక్తం అంతా కూడా పరిశుద్ధంగా ఉన్నవారు మరి భూమి మీద ఎక్కడన్నా బాగా సెర్చ్ చేసి ఆలోచించి తర్వాత చాలామంది నన్ను అడుగుతారు ఈ క్వశ్చన్, నువ్వు దేవుని మొట్టమొదటిగా దేవుడిని నమ్ముకున్నావు కదా, యేసుప్రభుని ఎందుకు నమ్ముకున్నావు అని అడుగుతారు. అందుకని చెప్పి ఆలోచించి చాలా తెలుసుకొని బాగా చదివి తెలుసుకున్నాను అతను ఒక పరిశుద్ధుడు అని. అందుకే ఈ ప్రపంచంలో చాలామంది విన్నాను, పరిశుద్ధులు ఎవరో నాకు కానీ అనిపించలేదు. కానీ మరి ప్రభువైన యేసు ప్రభు వారే ఒక పరిశుద్ధుడని నమ్మి మరి ఆయన్ని నమ్మడం జరిగింది. దానికి ఆన్సర్. అయితే ఇక్కడ ది ఇంకా కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. ఏంటంటే ఎవరో ఏదో అంటారని చర్చికి వెళ్ళేవాడిని కాదండి, ఎవరో చూస్తారని కూడా చర్చికి వెళ్ళేవాడిని కాదు. చూస్తారని ఇక్కడ ఎవరో ఏదో అంటారని మన జీవితాన్ని మనం పాడు చేతులారా పాడు చేసుకోలేం. ఎవరికి మన మన జీవితం బాగుంటే ఇంకేం కావాలండి జీవితంలో? మన జీవితం శాంతంగా, నీ కుటుంబంలో శాంతి, నీ పిల్లల దగ్గర సమాధానం, నీ తల్లిదండ్రుల దగ్గర మర్యాద, గౌరవం, తల్లిదండ్రులను గౌరవించుకోవడం, వాళ్ళతో చాలా ఆప్యాయతగా మాట్లాడుకోవడం, ప్రేమగా మాట్లాడుకోవడం, అంతకంటే నా జీవితంలో ఇంకేం కావాలి అనే ఉద్దేశంతో దేవుని వైపు తిరగడము, మరి దేవుని చేతి పట్టుకొని మరి దేవుని కోసం ఈరోజు నేను సిద్ధపడి ఉన్నాను. మరి నా చిన్న సాక్ష్యము మత మార్పిడి అంటారు, కానీ కాక నా జీవితం బాగుంటుంది అంటే నేను ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు అనిపించింది.
ఇది దేవుడు దీవించి ఆశీర్వదించును.
నా నా జీవితం బాగుంటేనే కదండి, ఎవరైతే ఏమైంది, నా జీవితం బాగు చేస్తానంటే, నాకు రోగం వచ్చినప్పుడు నాకు తగ్గుతుందంటే డాక్టర్ ఏ డాక్టర్ అయితే ఏమైంది. అలాగే నా నా జీవితం బాగుంటుందని అనిపించి నేను దేవుని వైపు వెళ్ళాలని ఆశపడ్డాను. మొట్టమొదట నేను అక్కడ దేవుని గురించి ఆలోచించడం జరిగింది.